హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ సేల్లో బెస్ట్ బడ్స్ గురించి చూద్దాం. దాదాపు 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 10,000 రూపాయల వరకు కూడా కొన్ని బెస్ట్ బడ్స్ నేను పిక్ చేసి పెట్టాను. ఇవన్నీ కూడా సేఫెస్ట్ ఆప్షన్స్ అనమాట. వీటిలో కొన్ని నేను వాడిన బడ్స్ ఉన్నాయి అండ్ అన్ని వాడానని చెప్పను, కొన్ని మాత్రం వాడాను. బట్ పిక్ చేసి పెట్టినవి మాత్రం అన్ని సేఫ్ పిక్ చేసి పెట్టాను. అండ్ ఇప్పుడు చెప్పే బడ్స్ అన్ని కూడా మాక్సిమం అమెజాన్లో ఉన్నాయి. అమెజాన్లో ఇప్పుడు great Indian festival sale జరుగుతుంది కాబట్టి అన్ని కొంచెం రెగ్యులర్ ప్రైజెస్ కంటే డిస్కౌంట్లో వస్తూ ఉంటాయి. అండ్ కొన్ని కొన్ని బడ్స్ మీద అమెజాన్లో స్పెషల్గా మనకి కూపన్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి కదా, కొన్ని కొన్ని బడ్స్ మీద కూపన్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సో మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ కూపన్ ఆఫర్ ఉందా లేదా చెక్ చేయండి. ప్రతి బడ్స్ మీద మీకు అప్పుడప్పుడు కూపన్ ఆఫర్ చూపిస్తుంది, అప్పుడప్పుడు చూపించదు. ఉంటే మాత్రం మీరు కొనే బడ్స్ ప్రైస్ రేంజ్కి తగ్గట్టు మీకు కొద్దిగా కూపన్లో డిస్కౌంట్ వస్తుంది కదా. సో అందుకని కూపన్ ఆఫర్స్ కూడా మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు అక్కడ కూపన్ ఆఫర్ ఉందా లేదా తరువుగా చెక్ చేసుకోండి. అండ్ అన్ని బడ్స్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ బడ్స్లోకి వెళ్ళబోయే ముందు చాలా మంది ఇప్పుడు నెక్ బ్యాండ్స్ అడుగుతున్నారు 2000 రూపాయల లోపు. అక్కడ ఆ ప్రైస్ సెగ్మెంట్లో నేను ఒకటే ఒకటి సజెస్ట్ చేస్తే చాలా ఉన్నాయి. బట్ నాకైతే గత 2 ఏళ్ల నుంచి ఇదే నాకు బెస్ట్ అనిపిస్తుంది. అదే OnePlus Bullets Z2 ANC. ఇంతకుముందు బుల్లెట్స్ Z2 ఉండేది, లాస్ట్ ఇయర్ రీసెంట్ గా ANC model తీసుకొని వచ్చారు. ఈవెన్ ఒక 2 నెలల క్రితం Z3 కూడా తీసుకొని వచ్చారు. కాకపోతే దానిలో ANC ఉండదు. మీకు ANC లేకపోయినా పర్లేదు అనుకుంటే Z3కి మీరు వెళ్ళొచ్చు, ANC కావాలనుకుంటే Z2కి మీరు వెళ్ళండి. ప్రజెంట్ ప్రైస్ అయితే 1700 రూపాయలు ఉంది, 1699. మీరు SBI credit card వాడితే 200 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది, 1500కి వస్తుంది. నన్ను అడిగితే బెస్ట్ నెక్ బ్యాండ్, నెక్ బ్యాండ్ లోనే the best అంటే ఇదైనా చెప్పాలి. ఇంకా వేరే వేరే ఉంటాయి కానీ అవన్నీ అంత సజెస్టబుల్ కాదంటే ఎక్స్పెరిమెంట్ చేయాలి మీరు. నాకు తెలిసిన వాటిలో నెక్ బ్యాండ్స్ లో the best అంటే ఇదే బుల్లెట్స్ Z2 ANC. ఇక బడ్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ మీ బడ్జెట్ 1000 రూపాయలు అనుకోండి, అక్కడ Realme Buds T200X ఉంటుంది. దీని ప్రైస్ 1200 ఉంటుంది. ఆ ప్రైస్కి ఇది చాలా మంచి బడ్స్ అని చెప్పొచ్చు. ఆ ప్రైస్లో దీనిలో ANC కూడా ఉంటుంది, కాకపోతే మరీ అంత ఎక్కువ ఉండదులేండి, 25 డెసిబుల్ ANC మాత్రమే ఉంటుంది. అండ్ ఆ ప్రైస్కి మంచి సౌండ్ క్వాలిటీ ఉంటుంది. ఒకవేళ మీరు 1000 రూపాయలు అరౌండ్ ప్రైస్లో బడ్స్ చూస్తుంటే దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ 1500 రూపాయల దాకా వెళ్తానంటే OnePlus Buds Nord 3R ఉంటాయి. ఇవి ఇంతకుముందు Nord 2R ఉండేవి, వాటికి సక్సెసర్ అనమాట ఇవి. Nord 3R దీనిలో ANC ఉండదు, బట్ సౌండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. పర్టికులర్ గా బేస్ చాలా మంచి బేస్ ఉంటుంది. 1500 రూపాయల ప్రైస్ లో మీకు bass level and sound quality బాగా ఉండాలంటే దీన్ని కన్సిడర్ చేయొచ్చు. నార్మల్ గా 1600 ఉంటాయి, కాకపోతే ఒక 100 రూపాయలు SBI card offer వేసుకున్న 1500 రూపాయలు లోపు వచ్చేస్తాయి. లేదు ఇంకొద్దిగా మీరు డబ్బులు యాడ్ చేసుకుంటాను, ఒక 200 నుంచి 300 ఎక్స్ట్రా పడినా పర్లేదు, నాకు ANC కావాలంటే అప్పుడు 1800 దగ్గర OnePlus Buds 3 మీకు మంచి చాయిస్ అవుతాయి. ఇవి Nord Buds 3R లాగే మంచి సౌండ్ క్వాలిటీతో వస్తాయి, అలాంగ్ విత్ ANC. దీనిలో ANC కూడా ఉంటుంది. సో మీకు యాక్టివ్ నాయిస్ క్యాన్సిలేషన్ కావాలంటే ఇది మీకు 1800 రూపాయల దగ్గర మంచి చాయిస్ అవుతుంది. దీనిలో 32 డెసిబుల్ ANC ఉంటుంది అండ్ సౌండ్ క్వాలిటీ కూడా ఆ ప్రైస్ కి చాలా బాగుంటుంది. వీటిని నేను యూస్ చేశాను, ప్రజెంట్ నా దగ్గర లేవు, కానీ చాలా మంచి sound quality with thumpier bass and balanced sound ఉంటుంది. మీకు ఇన్స్ట్రుమెంటల్స్ కానీ మిడ్స్ కానీ హైస్ కానీ అన్ని బాగా వినిపిస్తాయి విత్ మంచి తంపియర్ బేస్ ఉంటుంది. 1800 రూపాయల దగ్గర ఇవి మంచి చాయిస్ అని చెప్పాలి. నెక్స్ట్ మీ బడ్జెట్ కానీ 2500 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు ఉందంటే నా best recommendation Realme Buds Air 7. ఇవి నా ప్రైమరీ బడ్స్ అనమాట, నేను ఇవే యూస్ చేస్తాను. లాస్ట్ మంత్ దీని రివ్యూ కూడా మన ఛానల్లో పోస్ట్ చేసాం. ఇవి చాలా చాలా మంచి బడ్స్ అని చెప్పాలి. నార్మల్ గా రెగ్యులర్ ప్రైస్ దీన్ని 3300 రూపాయల దాకా ఉంటుంది, కానీ ఇప్పుడు సేల్లో 2800 రూపాయలకి వస్తుంది. రాత్రి నేను చూసినప్పుడు దీని మీద ఒక కూపన్ కూడా ఉంది. కూపన్ అప్లై చేస్తే ఒక 100 రూపాయల వరకు డిస్కౌంట్ వచ్చింది, 2700 రూపాయల వరకు వస్తుంది. ఆ ప్రైస్ లో ఇవి చాలా చాలా మంచి బడ్స్.
ఒక ముక్కలో చెప్పాలంటే 2500 నుంచి 3000 వరకు దీన్ని కొట్టే బడ్స్ అయితే ఉండవు. ఆ ప్రైస్లో ఇంకా ఎన్ని బెస్ట్ బడ్స్ ఉన్నా కానీ దీని కింద దీని సౌండ్ క్వాలిటీ కానీ, బిల్డ్ క్వాలిటీ కానీ, ANC కానీ ఎవ్రీథింగ్ టాప్ నాచ్ ఉంటుంది. ANC అయితే 52 డెసిబుల్ ANC ఉంటుంది. మీకు మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి నాయిస్ ని కట్ చేస్తుంది. అండ్ మీరు చెవుల్లో పెట్టుకోగానే బడ్స్ ఎంత ఫిట్టింగ్ ఎంత బాగుంటాయి అంటే మీ చుట్టుపక్కల ఉన్న నాయిస్ సగం క్లియర్ అయిపోయింది. ANC on చేయబడలేదు, చెవులో పెట్టుకుంటే చాలు, ఫిట్టింగ్ అంత బాగుంటుంది అనమాట. And build quality top notch build quality ఉంటుంది. సౌండ్ అయితే బెస్ట్ సౌండ్. మీరు ఏదైనా సాంగ్స్ ఉంటే ఆ ఇన్స్ట్రుమెంటల్స్ కానీ, వోకల్స్ కానీ, అండ్ దాంట్లో ఉండే each and every minute details, mids అంటారు కదా, అన్ని మీకు చాలా చాలా బాగా వినిపిస్తుంది విత్ ఎక్స్ట్రా బేస్. బేస్ అయితే మాత్రం సాలిడ్ ఉంటుంది దీంట్లో. ఖచ్చితంగా ఎవరికైనా బడ్స్ నచ్చుతాయి. The best sound quality and ఆ ప్రైస్ కి the best buds అని చెప్పాలి. 2700కి వస్తున్నాయి. ఒకవేళ మీరు కానీ ఆ బడ్జెట్ ఉంటే కళ్ళు మూసుకొని తీసుకోండి. లేదు ఇది కాదు అంటే అప్పుడు మీరు second priority OnePlus Buds 3 Proకి ఇవ్వచ్చు. OnePlus Buds 3 Pro కూడా సేమ్ ఇంచుమించు ఇదే రకమైన సౌండ్ క్వాలిటీ ఉంటాయి. దాని ప్రైస్ 2400 రూపాయల దాకా ఉంటుంది. అవి కూడా మీరు తీసుకోవచ్చు. లేదు ఒకవేళ మీరు నథింగ్ ఫోన్ వాడుతుంటే నథింగ్ బడ్స్ 2 కూడా మీరు తీసుకోవచ్చు. కాకపోతే బడ్స్ 2లో నాకు ఎందుకో బాగా బేస్ ఎక్కువ ఉంటాయి. బడ్స్ 2 అంటే సౌండ్ క్వాలిటీని బేస్ బాగా డామినేట్ చేస్తుంది. అదే ప్రైస్లో దీనిలో చాలా సాలిడ్ సౌండ్ క్వాలిటీ ఉంటుంది. సో నథింగ్తో కంపేర్ చేసినా కానీ రియల్మీ నాకు బెటర్ అనిపించింది. ఒకవేళ మీరు నథింగ్ లవర్స్ అయితే ఈ CMF buds 2 మీరు తీసుకోవచ్చు, కానీ బెస్ట్ అయితే మాత్రం ఇదనే చెప్పాలి. నెక్స్ట్ మీ బడ్జెట్ కానీ 4000 నుంచి 5000 అనుకుంటే మళ్ళీ అక్కడ best Realme Buds Air 7 Pro. ఇవి Air 7 అండి, Air 7 Pro కాదు. Air 7 Pro normal price వచ్చేసరికి 5000 రూపాయల పైన ఉంటుంది. లాంచ్ చేసినప్పుడు 5500 రూపాయల దగ్గర ఏమో లాంచ్ చేశారు. ఇప్పుడు మీకు అమెజాన్ సేల్ లో కార్డ్ ఆఫర్స్ ఇట్లాంటి ఏం లేకుండానే 4500 రూపాయలకి వస్తుంది. SBI card use చేసి ఒక 100-200 ఇంకా డిస్కౌంట్ వస్తుంది. ఆ ప్రైస్ లో బడ్స్ Air 7 Pro మళ్ళీ the best అని చెప్పాలి. ANC కానీ, సౌండ్ క్వాలిటీ కానీ, బిల్డ్ క్వాలిటీ కానీ ఎవ్రీథింగ్ కూడా దానిలో చాలా సాలిడ్ ఉంటుంది. లేదు ఇక్కడ మీకు వల్ల వన్ ప్లస్ కావాలంటే అగైన్ మళ్ళీ బెస్ట్ OnePlus Buds 4 అక్కడ మీకు బెస్ట్ చాయిస్ అవుతాయి వన్ ప్లస్ లో కావాలంటే. లేదు అంటే వన్ ప్లస్ కంటే కూడా రియల్మీలే మళ్ళీ మంచి చాయిస్ అవుతుంది. లేదు మీరు కొద్దిగా ఎక్స్పెరిమెంట్ చేయాలనుకుంటే నాయిస్ మాస్టర్ బడ్స్ అని కూడా ఉంటాయి. ఇవి కొద్దిగా యూనిక్ డిజైన్ తోటి వస్తాయి. వీటితో కూడా మీరు ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. కాకపోతే సౌండ్ క్వాలిటీ అయితే రియల్మీయే అన్నిటికంటే అక్కడ తోపు అని చెప్పాలి. నెక్స్ట్ మీరు 10,000 రూపాయల దాకా వెళ్తే వన్ ప్లస్ లో OnePlus Buds 3 Pro ఉంటాయి. ఇవి ఫ్లాగ్షిప్ లెవెల్ బడ్స్ అని చెప్పొచ్చు. వీటిలో స్పెసిఫికేషన్స్ నార్మల్ బడ్స్ లాగే ఉంటాయి, కాకపోతే ఇవన్నీ ఫ్లాగ్షిప్ క్వాలిటీ మెటీరియల్ యూస్ చేస్తారనమాట. దీని ప్రైస్ 8,999 రూపాయలు ఉంటుంది. దీని మీద ప్రజెంట్ నాకు 300 రూపాయలు కూపన్ కనిపిస్తుంది. అండ్ SBI card use చేస్తే మొత్తం 7,700 రూపాయలకి వస్తుంది. సరే 8,000 అనుకోండి. 8,000 రూపాయల్లో ఫ్లాగ్షిప్ లెవెల్ బడ్స్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. దీనిలో అన్ని ఫ్లాగ్షిప్ లెవెల్ ఉంటాయి. సౌండ్ డ్రైవర్స్ కానీ, బిల్డ్ క్వాలిటీ కానీ అన్ని ఫ్లాగ్షిప్ లెవెల్ ఉంటాయి. ANC కూడా 50 డెసిబుల్ ANC ఉంటుంది. Spatial audio with head tracking, మీరు హెడ్ ఎటు తిప్పితే అటు మీ 360 డిగ్రీ స్పేషియల్ ఆడియో సపోర్ట్ చేస్తుంది. ఆ ప్రైస్ లో వన్ ప్లస్ నుంచి ఫ్లాగ్షిప్ బడ్స్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. లేదా మీరు ఇంకా కొద్దిగా డబ్బులు యాడ్ చేసుకుంటారా, 10,000 రూపాయల దాకా వస్తారా, మీ దగ్గర SBI credit card ఉందా, అప్పుడు Samsung Galaxy Buds 3 Pro మీకు చాలా చాలా మంచి చాయిస్ అవుతాయి. వీటి ప్రైస్ 18,500 రూపాయలు ఉంటుంది. కానీ ఇప్పుడు SBI credit card వాడితే 10,749 రూపాయలకి వస్తాయి. ఇవి సామ్సంగ్ ఫ్లాగ్షిప్ లెవెల్ బడ్స్ అని చెప్పొచ్చు. ఇవి గ్యాలక్సీ ఏ తోటి వస్తాయి. అంటే మీరు బడ్స్ పెట్టుకొని లైవ్ ఇంటర్ప్రేటర్ పక్కన అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇంటర్ప్రేటర్ యాప్ లో మీరు ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు అనమాట. అవతల వాళ్ళు హిందీలో మాట్లాడుతుంటే బడ్స్ మీకు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి వినిపిస్తాయి. అండ్ సౌండ్ క్వాలిటీ కానీ ఎవ్రీథింగ్ కూడా మీకు టాప్ నాచ్ ఉంటాయి. ఇవి 18,500 రూపాయల దగ్గర అయితే లైట్ తీసుకోవాల్సిన బడ్స్, అంత ప్రైస్ వీటికి పెట్టాల్సిన అవసరం లేదు. కానీ 10,000 రూపాయల దగ్గర అయితే మాత్రం చాలా చాలా మంచి బడ్స్ అని చెప్పొచ్చు. ఒకవేళ మీకు టాప్ నాచ్ ఫ్లాగ్షిప్ బడ్స్ కావాలంటే వీటిని ఖచ్చితంగా మీరు కన్సిడర్ చేయొచ్చు. గ్యాలక్సీ ఏఐ ఫీచర్స్ కూడా ఉంటాయి. ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉంటేనే ఇవి 10,000 రూపాయలకి తీసుకోండి. నార్మల్గా 18,000 రూపాయలకి అయితే అవసరం లేదు. ఎస్బీఐ క్రెడిట్ కార్డు తోటి 10,000 రూపాయలకి వస్తుంది కాబట్టి అక్కడ మీకు ఇవి మంచి చాయిస్ అవుతాయి. లేదు మీకు ఎయిర్పాడ్స్ కావాలనుకుంటే 10,000 రూపాయల లోపు ఎయిర్పాడ్స్ 4 కూడా వస్తాయి. నార్మల్గా 11,000 రూపాయల ప్రైస్ ఉంటాయి. ఎస్బీఐ క్రెడిట్ కార్డు వాడితే ఒక 1000 రూపాయల వరకు డిస్కౌంట్ వస్తుంది. 9,800, 9,900 అలా మీకు ఇది చేతికి వచ్చేస్తుంది. ఐఫోన్స్ వాడుతున్న వాళ్ళు 10,000 రూపాయల లోపు మంచి ఎయిర్పాడ్స్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని కన్సిడర్ చేయొచ్చు. ఇది ఓవరాల్గా ఈ సేల్లో నాకు ఈ బడ్స్ అయితే కొంచెం బెస్ట్ అనిపించింది. చాలా బడ్స్ ఉన్నాయి కాకపోతే అక్కడ ఇవే బెస్ట్ ఆప్షన్స్. ఎవరు చెప్పినా ఇవే చెప్తారు, ఎందుకంటే ఉన్నాయి బెస్ట్ ఇవే. అక్కడ చాలా బడ్స్ ఉన్నా కానీ బెస్ట్ ఇవే కాబట్టి ఈ వీడియో కాదు, మీరు ఏ వీడియో చూసినా అందరూ ఇవే బడ్స్ చెప్తారు, ఎందుకంటే ఉన్న వాటిలో బెస్ట్ ఇవే కాబట్టి నేను కూడా అవే చెప్పాను. ఈ వీడియో చూసి మీరు ఏదైనా బడ్స్ కొంటారని డిసైడ్ అయితే మాత్రం కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, వాటిని యూస్ చేసుకుంటానని ట్రై చేయండి. దానివల్ల నాకు చిన్న అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ ఛానల్ డెవలప్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ ఈ సేల్లో ఇలానే మరెన్నో వీడియోస్ తీసుకొస్తా ఉంటాను. అవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అప్పుడప్పుడు వచ్చే లూట్ డీల్స్ మిస్ కాకుండా ఉండాలంటే మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్లో జాయిన్ అయి పెట్టుకోండి. మర్చిపోకుండా వీడియో లైక్ చేయండి. ఈ సేల్లో బడ్స్ కొనాలనుకున్న వాళ్ళకి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.